హలో అండి, మన హెల్త్కి మంచిది కాదు అని తెలిసినా కానీ మనం అవే తినడానికి ఇష్టపడతాము. కానీ హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా మంచిది ఆరోగ్యానికి అనుకునే మాత్రం అస్సలు తినమన్నమాట. అలా తినని వాటిల్లో ఈ తోటకూర ఆకుకూరలు కూడా ఒకటేనండి. సో మా ఇంట్లో పిల్లలైతే ఆకుకూరలు తినడానికి అంత ఇంట్రెస్ట్ అయితే చూపించరనమాట. ఇంకా వాళ్ళ కోసం నేను ఈ విధంగా చేస్తానండి. ఇలా చేస్తే మాత్రం అస్సలు వద్దు అనకుండా తినేస్తారనమాట. అంత టేస్టీగా అంత బాగుంటుందండి. మరి ఏం చేస్తాను, ఎలా చేస్తానో చూస్తున్నారు కదా ప్రాసెస్. ఇంకా గారె పిండిలోకి అయితే తోటకూర, కొంచెం అంత కరివేపాకు, జీలకర్ర, ఇంకా అలానే మనకి పప్పు నానపెట్టుకుంటాం కదండి గారెపప్పు, అవి ముందుగా తీసుకొని కొన్ని పక్కన పెట్టేసుకొని ఇవన్నీ మిక్స్ చేసుకొని గారె వేసుకొని తింటే ఉంటుంది చూడండి. మళ్ళీ ఇంకెప్పుడైనా మీరు ఆకుకూర కొనాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా గారెలో వేసుకొని తినాలి అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు మీ ఇంట్లో పిల్లలు తినట్లేదా ఆకుకూరలు, ఇలా ట్రై చేసి పెట్టండి. అమ్మా మళ్ళీ ఇంకోసారి ఆకుకూర తీసుకుంటే గారే వేసి పెట్టమ్మా అని ఎలా ఉంటుంది, పక్కా నేను చెప్తున్నాను కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇందులోకి మనకు కారపొడి నంచుకున్నా బాగుంటుంది, అలానే పల్లీ చట్నీ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్.